World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. నేను మహేశ్వరి. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ శ్రీనివాస్ ప్రసాద్ గారు. ఈ రోజు వారితో మాట్లాడి వేసవి కాలం వచ్చింది అంటే చాలు చాలా మంది వేసవి తాపానికి తట్టుకోలేకపోతుంటారు. పిల్లలు, వృద్ధులు అయితే ఇంకా దాని బారిన పడుతూ ఉంటారు. కొంతమంది ప్రాణాలు కోల్పోయే స్థాయికి కూడా వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఈ వేసవి కాలంలో మనల్ని మనం ఎలా రక్షించుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాల గురించి సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, వేసవి అనగానే పిల్లలు, ముసలి వాళ్ళు ఎక్కువగా భయపడిపోతూ ఉంటారు. బయట అడుగు పెట్టాలి అంటే భయపడిపోతున్నారు. ఇంట్లోనూ ఉండలేకపోతారు. ఇంట్లో కూడా వేడి గాలి ఎక్కువ అయిపోతూ ఉంటుంది. సో ఈ వేసవి నుండి మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి అని అనుకుంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
జనరల్లీ మనకు ఆరు ఋతువులలో గ్రీష్మ ఋతువు అనేది ఏదైతే ఉంటుందో ఆ గ్రీష్మ ఋతువు అంతా కూడా మనకు ఎండాకాలంగా స్టార్ట్ అవుతుంది. ఈ ఎండాకాలంలో జనరల్గా మామూలుగా రెగ్యులర్గా ఉండేటువంటి టెంపరేచర్స్ కంటే చాలా ఎక్కువ ఉండేటువంటి టెంపరేచర్ ఉంటుందన్నమాట. శరీర ఉష్ణోగ్రత కంటే కూడా ఎక్కువగా ఉండేటువంటి టెంపరేచర్స్ ఉంటాయి. ఈ పర్టికులర్ సీజన్లో శరీరంలో ఉన్నటువంటి జల జలము ఏదైతే ఉంటుందో వాటర్ కంటెంట్ అది బాగా తగ్గిపోయే అవకాశం ఉంటుందన్నమాట. సో మొట్టమొదటిగా వేసవిలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే శరీరంలో ఉండేటువంటి జలము అంటే వాటరు డిహైడ్రేషన్ రాకుండా చూసుకోవాలి. దానికోసమని రెగ్యులర్గా పానీయాలు సేవించడం కానీ, రెగ్యులర్గా వాటర్ తీసుకోవడం కానీ, చిన్న చిన్న చల్లగా ఉండేటట్టుగా చూసుకోవడం కానీ, లూజ్గా కాటన్ లాంటివి దుస్తులు వేసుకొని ఉండడం కానీ ఇట్లాంటివి చేసుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత ముఖ్యంగా ఆహార విధానానికి వస్తే ఆహారంలో ఎక్కువగా స్పైసీ లేకుండా చూడాలి. ఎందుకంటే మనకి గ్రీష్మ ఋతువులో పిత్తము అనేది ఎక్కువైపోతుంది అన్నమాట. బాగా పిత్తదోషం అనేది బాగా ప్రకోపించి ఉంటుంది, కఫదోషం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు బాగా వేడిగా ఉండేటువంటి ఆహార పదార్థాలు కానీ, బాగా కారంగా ఉండేటువంటి ఆహార పదార్థాలు కానీ, బాగా మసాలాలు అట్లాంటివి ఉన్నటువంటి ఆహార పదార్థాలు కానీ, బాగా పుల్లగా ఉండేటువంటి ఆహార పదార్థాలు కానీ తీసుకోకూడదు. మధురంగా ఉండేటువంటి ఆహార పదార్థాలు తీసుకోవచ్చు. మధురంగా ఉండేటువంటి ఇప్పుడు ప్రతిదీ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కదా, కార్బోహైడ్రేట్స్ బాగా తీసుకోవచ్చు. పెరుగు లాంటివి ఉంటాయి. పెరుగు అనేది విదాహి అంటాం, ఇది పిత్తాన్ని పెంచుతుంది అది. కాబట్టి దాన్ని మజ్జిగ చేసుకుని తీసుకున్నట్లయితే అది పిత్తం తగ్గుతుంది. మజ్జిగ చేసుకుని చల్లగా దాంట్లో కాస్త వేయించిన జీలకర్ర పొడి కానీ కొంచెం లైట్గా సాయంత్రం వేసుకుని చక్కగా తాగవచ్చు. తాగుతుంటే కూడా మనకి వేసవిలో ఉన్నటువంటి తాపాన్ని తగ్గించుకోవచ్చు అనమాట. వీలైనంత మటుకు చల్లగా ఉండేటువంటి ఇది చూసుకోవాలన్నమాట. శరీరంలో ఉండే ఎక్కువ వే నీరు ఎక్కువ శాతం పోకుండా చెమట, ఎందుకంటే మనకి ఎండాకాలం అవుతుంది, ఏమవుతుంది, చెమట ఎక్కువగా పోతుంది. చెమట పోయినప్పుడు చెమటతో పాటు మనకు నీరు, తర్వాత కొన్ని లవణాలు కూడా పోతాయి. ఈ లవణాలు పోయినప్పుడు ఎలక్ట్రోలైట్స్ కదా అవి, వాటిని మళ్ళీ మనం రీప్లేస్ చేసుకోగలగాలి.
సో దానికోసం అని చెప్పి కొంత చక్కెర, కొంచెం లైట్గా సాల్ట్ కలిపినటువంటి ద్రవ పదార్థాలు అప్పుడప్పుడు తీసుకుంటారు. ముఖ్యంగా పిల్లలకి ఇస్తూ ఉండాలి. కొబ్బరి నీరు ఇట్లాంటివి తీసుకోవాలి. బాగా పుల్లగా ఉండేటువంటి పళ్ళు తీసుకోకూడదు, వాటి జ్యూసెస్ ఎక్కువగా తాగకూడదు. చెరకు రసము లాంటివి తీసుకోవచ్చు. ద్రాక్ష చాలా బాగుంటుంది, ద్రాక్ష కూడా చక్కగా తీసుకోవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు వస్తున్నటువంటి వాటర్ మెలన్ అట్లాంటివి కూడా బాగా తీసుకోవచ్చు. నీరు ఎక్కువగా ఉండేటువంటి ఫ్రూట్స్ తీసుకోవచ్చు. ఫ్రీక్వెంట్గా వాటర్ తాగుతూ ఉండాలి. అయితే డెఫినెట్గా మనకి వేసవికాలంలో ఎట్లాంటి ఇబ్బందులు ఉండవు. ఈ వేసవికాలంలో ఏం జరగవచ్చు ఎక్కువగా ఎండకపోయినప్పుడు అని అంటే, చాలామంది ఏం చేస్తారు, మనకి లోపల ఒక టెంపరేచర్ రెగ్యులేషన్ సెంటర్ అనేది ఒకటి ఉంటుందన్నమాట, థర్మో రెగ్యులేషన్ సెంటర్ అనేది.
అవును.
అది మన శరీర ఉష్ణోగ్రతని ఒక సమయ సరైనటువంటి రీతిలో ఉండేటట్టుగా చూసుకుంటుంది. ఎక్కువ టెంపరేచర్కి మనం ఎక్స్పోజ్ అయినప్పుడు యూజువల్గా అది కొంచెం అటు ఇటుగా అయిపోయి హైపర్ థర్మియా వచ్చేస్తుంది. అంటే ఎక్కువ జ్వరం వచ్చేసి ఇంకా అది కంట్రోల్ కానటువంటి పరిస్థితికి వచ్చేస్తుంది. దాన్ని మనం యూజువల్గా sun stroke లేదా వడదెబ్బ అని అంటాం. దీనివల్ల చాలామందికి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు చాలా సీరియస్ అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ముఖ్యంగా పిల్లల్లో అండ్ వృద్ధుల్లో, తర్వాత గర్భిణీలు వీళ్ళల్లో కూడా చాలా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత మటుకు మధ్యాహ్నం ఎప్పుడైతే చాలా తీవ్రంగా ఉంటుందో ఎండ, ఆ టైంలో అసలు బయట తిరగకుండా ఉండి ఉంటేనే మంచిది. వీలైనంత వరకు చక్కగా నీళ్లు కానీ ఇట్లాంటి ద్రావకాలు తీసుకుంటూ ఫ్రీక్వెంట్గా ఒక చల్లటి ప్రదేశంలో ఉంటే చాలా మంచిది అనమాట. తర్వాత కొంతమంది పిల్లలు మనకి ముక్కులో నుండి రక్తం వచ్చే అవకాశం ఉంటుంది.
అవును.
దానికి కూడా కొంచెం ఇబ్బందే కదా పిల్లలకి. యూజువల్గా ఏమవుతుందంటే అంత వేడిగా ఏదైతే వస్తుందో మన ముక్కు ద్వారా లోపలికి వెళ్తూ ఉంటుంది. సో ముక్కులో ముందర ఉండేటువంటి ఆ నాసికా రంధ్రాలో ఉండేటువంటి కొంత శ్లేష్మ పొర అనేది ఒకటి ఉంటుందన్నమాట, మ్యూకస్ మెంబ్రెయిన్. ఈ వేడి గాలిని కొంత చల్ల చేసి లోపల పంపుతుంది అనమాట లంగ్స్లోకి. ఆ క్రమంలో ఏమవుతుందంటే ఈ లోపల ఉండేటువంటి శ్లేష్మ పొర ఎండిపోతుంది, డ్రైగా అయిపోయి కొంచెం ఫ్రజైల్ అయిపోతుంది, పుట్టుకున్న మనకి పగిలిపోయి అక్కడ నుండి రక్తం వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. అట్లాంటి టైంలో ఫస్ట్గా ఏం చేయాలంటే తల మీద ఏదైనా కొంచెం చల్లటి నీళ్ళు పెట్టడము, చిన్న ఉల్లిపాయ లాంటిదన్నా కోసి శ్వాస చూపించడము. ఉల్లిపాయలో ఉండేటువంటి సల్ఫర్ ఏదైతే ఉంటుందో రక్తాన్ని ఘనీభవించేటట్టుగా చేస్తుంది, గడ్డగట్టేటట్టుగా చేస్తుంది, బ్లీడింగ్ని ఆపేస్తుంది అనమాట ఇమీడియట్గా.
ఓకే.
సో అలా చేస్తే మంచిది. ముఖ్యంగా ఇప్పుడు చాలామందికి మనకు తెలుసు, చద్దన్నం అంటాం, ఐడియా ఉంది కదా.
నైట్ మిగిలిన అన్నంలో పాలు తోడు పెట్టడం,
పాలు తోడు పెట్టేసి దాంట్లో కొంచెం ఉల్లిపాయలు, పాలు కంటే మనకు మంచి మజ్జిగ చేసుకోవడం బెటరు.
ఓకే.
కొన్ని మిర్చి ఇవన్నీ వేస్తారు, కొంత జీలకర్ర వేస్తారు, అట్లా ఇవన్నీ చేసుకుని అది తినడం చాలా మంచిది అనమాట. శరీరానికి మంచి చలవ చేస్తుంది, ప్లస్ మంచి న్యూట్రిషన్ కూడా ఇస్తుంది అనమాట. సో ఇట్లాంటి ప్రాక్టీసెస్ చేస్తే వడదెబ్బ అనేది తగలకుండా ఉంటుంది. వీలైనంత మటుకు మనం ఇప్పుడు చెప్పినటువంటి జాగ్రత్తలన్నీ తీసుకున్నట్లయితే ఆ సమ్మర్ కాస్త హాయిగా వెళ్ళిపోతుంది అనమాట.
సార్, అయితే మీరు అన్నారు ఇప్పుడు ఆహ్, కొంతమందికి ముక్కులో బ్లడ్ వస్తుంది అనేసి అన్నారు. ఆహ్, అయితే ఇది ఆహ్, కామన్‌గా కూడా చాలా మందిలో కనపడుతూ ఉంటుంది. ఓన్లీ సమ్మరే కాకుండా ఆహ్, దానికి రీజన్ ఏంటంటారు? వాళ్ళ ఒంట్లోనే ఆల్రెడీ వేడి ఉత్పన్నమవుతూ ఉంటుందంటారా?
వేడి శరీరంలో ఉత్పన్నమవడము స్పె సెపరేట్గా అనేది అంటూ ఏముండదు. ఎందుకంటే మనకు ఉండేటువంటి ఒకే సెంటర్ ఉంటుంది, థర్మో Regulation centre.
హ్మ్.
ఆ రెగ్యులేషన్ సెంటర్ ఏం చేస్తుందంటే శరీరంలో ఉష్ణోగ్రతని ఒక క్రమమైన పద్ధతిలో ఆరోగ్య రీతిలో ఉండేటట్టుగా చేస్తుంది.
హ్మ్.
అయితే ఈ ముక్కు ద్వారా ఏంటంటే ముక్కులో ఒక స్పెషల్ గుణం ఉందన్నమాట. బయట వాతావరణంలో నుండి గాలి తీసుకున్నప్పుడు ఎట్లాంటి గాలినైనా సరే శరీర ఉష్ణోగ్రతకు అడ్జస్ట్ చేసి లోపలికి పంపిస్తుంది అనమాట.
హ్మ్.
అది సపోజ్ వేడి గాలి ఉందనుకోండి, దాన్ని కొంచెం చల్లబరిచేసి లోపలికి లంగ్స్లోకి పోయేటట్టుగా చేస్తుంది.
హ్మ్.
అట్లానే చల్లగాలి ఉందనుకోండి, దాన్ని కాస్త కొంచెం వామ్గా చేసి కొంచెం వేడి చేసి దాన్ని లోపలికి పంపిస్తుంది అనమాట. అంటే శరీర ఉష్ణోగ్రత అడ్జస్ట్ చేస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అదర్వైజ్ లంగ్స్ అన్నీ కూడా లంగ్స్లో ఉండేటువంటి కణాలన్నీ కూడా దెబ్బతింటాయి.
హ్మ్.
సో ఈ మార్పు ఉష్ణోగ్రతలో ఉండేటువంటి మార్పును ఏదైతే చేస్తూ ఉంటాయో ఈ నాసరంధ్రాలు, ఆ లోపల ఉండేటువంటి శ్లేష్మ పొరలు, ఆ శ్లేష్మ పొర ఏమవుతుందంటే ఈ టెంపరేచర్లో మార్పుకి కాస్త ఎండిపోతాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఎండిపోయినట్టుగా కొంచెం కాస్త డ్రై అయినట్టుగా అయిపోతాయి.
హ్మ్.
అది ఆల్రెడీ శ్లేష్మ పొర చాలా పల్చగా ఉండేటువంటిది, దాని కిందే మనకి క్యాపిలరీస్ రక్తనాళాలు అన్నీ ఉంటాయి.
హ్మ్.
అది ఫ్రజైల్గా అయిపోతుంది. ఎప్పుడైతే పగిలిపోతుందో అప్పుడు రక్తం వస్తుందన్నమాట.
హ్మ్.
ముఖ్యంగా మనకు లోపల ఒకటి లిటిల్స్ ఏరియా అని ఒకటి ఉంటుంది. అక్కడ బాగా అన్ని కలిసి రక్తనాళాలు అక్కడ కలిసి ఉంటాయి అన్నమాట. అక్కడ నుండి వచ్చినప్పుడు బ్లీడింగ్ కొంచెం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది అనమాట.
హ్మ్.
సో ఇట్లా జరిగినప్పుడు యూజువల్గా తల మీద ఐస్ చల్లటి గుడ్డ వేయడము, కొంచెం నీళ్ళు వేయడము, ముక్కు మీద కొంచెం పెట్టడము, తర్వాత కొంచెం ఉల్లిపాయలు అంటే దాన్ని కొంచెం వాసన చూడడం కట్ చేసి అప్పుడు కాస్త కంట్రోల్ అవుతుంది.
హ్మ్. హ్మ్. చాలామంది ఏంటంటే ఆహ్, ఈ సమ్మర్ రాగానే నీరస పడిపోతూ ఉంటారు. విపరీతమైన హెడ్‌ఏక్ అంటారు. ఆహ్, తర్వాత మీరు చెప్పినట్లు ఎక్కువ టెంపరేచర్ వచ్చేసింది, వడదెబ్బ తగిలింది అనేసి అంటూ ఉంటారు కదా! అయితే వీళ్ళు ఆఫ్టర్ వడదెబ్బ ఒకవేళ తగిలితే ఆహ్, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వచ్చిన తర్వాత, వడదెబ్బ తగిలిన తర్వాత అండ్ డాక్టర్‌ని కూడా ఏమైనా కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుందా?
డాక్టర్ని అయితే ఇమీడియట్గా కన్సల్ట్ అవ్వాలి. ఎందుకంటే హైపర్ థర్మియాస్ ఏవైతే ఉంటాయో, హైపర్ పైరెక్సియాస్ అంటాం, శరీరంలో వేడి కంట్రోల్ లేకుండా బాగా పెరగడం, అది నూట నాలుగు నూట మూడు వరకు వెళ్ళిపోతుంది జ్వరం.
హ్మ్.
కంపల్సరీగా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందే. ఇంట్లో కూర్చుని ఏదో జాగ్రత్తలు చేయడము, చిన్న చిన్న చిట్కాలు చేయడము అసలు మంచిది కాదు.
హ్మ్.
కొన్నిసార్లు ఏమవుతుందంటే శరీరంలో మనకి ఈ నీరు బాగా తగ్గిపోయి డిహైడ్రేషన్ బాగా అయిపోయి మూత్రంలో మంట అట్లాంటివి వస్తుంటాయి. సో మనకి ఎప్పుడైతే థర్మి హైపర్ థర్మియాస్ వస్తుంటాయో, నేను చెప్పినట్టుగా శరీరంలో మనకు థర్మో రెగ్యులేషన్ సెంటర్ అనేది ఒకటి ఉంటుంది అనమాట.
హ్మ్.
ఉష్ణోగ్రతని ఒక సమమైన రీతిలో ఉండేటట్టుగా చేస్తుంది. అది ఎప్పుడైతే ఫెయిల్ అవుతుందో అప్పుడు ఫెయిల్ అవ్వడం అంటే ఎక్కువ ఎండకి మనం ఎక్స్పోజ్ అయినప్పుడు ఆటోమేటిక్గా అది కూడా ఏం చేయలేదు కదా.
అవును.
సో అప్పుడు ఆటోమేటిక్గా టెంపరేచర్ బాగా పెరిగిపోతుంది అనమాట.
హ్మ్.
సో అప్పుడు డెఫినెట్గా హాస్పిటల్కి వెళ్ళాల్సిందే, డాక్టర్ చూపించుకోవాల్సిందే, సరైన ట్రీట్మెంట్ చేసుకోవాల్సిందే.
హ్మ్.
ఏదో ఇంటి దగ్గర కూర్చుని నేను ఈ చిట్కా చేస్తాను, ఆ చిట్కా చేస్తాను, యూట్యూబ్లో నాకు ఇది చెప్పారు అది చెప్పారంటే మాత్రం చాలా డేంజర్ అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
అది ప్రతి ఒక్కరు కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం.
ఓకే.
మూడొంతులు మనకి ఏదైతే విషయం గురించి తెలీదో దాన్ని ప్రాక్టీస్ చేయకపోవడమే మంచిదండి.
హ్మ్.
వీళ్ళు చెప్పారు కదా ఆ పేషెంట్కి ఇట్లా తగ్గిందట అంటే ఆ పేషెంట్కి ఉండేటువంటి పరిస్థితి వేరు, ఈ పేషెంట్కి ఉండే పరిస్థితి వేరు.
మీ పరిస్థితి వేరు. హ్మ్. హ్మ్.
కాబట్టి అవి ప్రాక్టీస్ చేయకపోవడమే మంచిది.
హ్మ్. ముఖ్యంగా ఆరోగ్యం విషయంలో అస్సలు.
అస్సలే అస్సలు చేయకూడదు.
హ్మ్.
కాబట్టి ఆ జాగ్రత్తలు కంపల్సరీ తీసుకోవాలి. తర్వాత మీరు అన్నట్టు ముక్కులో నుండి రక్తం రావడం ఇవి అనేది కామన్గానే ఉంటాయి.
హ్మ్.
తర్వాత కొంతమందికి హెడేక్, హెడేక్ ఎందుకు వస్తుంది అని అంటే రకరకాల హెడేక్లలో ఇది కూడా ఒకటి అనమాట. సేమ్ ఎట్లానే ఎండకు ఎక్కువ ఎక్స్పోజ్ అయినప్పుడు యూజువల్గా తల మాడు కాస్త బాగా నొప్పి వస్తుంది.
హ్మ్.
అప్పుడు యూజువల్లీ జనరల్గా సింపుల్గా కొంచెం తలకి నూనె రాసుకోవడము ఇట్లాంటివి చేసినట్లయితే బాగా తగ్గుతుంది. కాస్త రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది.
హ్మ్.
అప్పటికి తగ్గకపోతే ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్.
తర్వాత యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే అది ఓన్లీ because మనకి ఎక్కువ మొత్తంలో ఉండేటువంటి మన శరీరంలో ఉన్నటువంటి నీరు చెమట రూపంలో బాగా పోతుంది కాబట్టి మూత్రం కాస్త గాఢంగా మారిపోయి మంట వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఇట్లాంటి టైమ్స్లో జనరల్గా కొబ్బరి నీళ్ళు బాగా తాగడం కానీ, లేదా కండ చక్కెర అని ఒకటి ఉంటుంది, అది మామూలుగా నీళ్ళలో కలుపుకొని బాగా రెగ్యులర్గా తాగుతుండడం కానీ, మజ్జిగ అట్లాంటివి తీసుకోవడం కానీ, పెరుగును బాగా మానేసి మజ్జిగ తీసుకోవడం మంచిది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకొకటి ఏంటంటే ప్రజల్లో అందరిలో కూడా ఒక రకమైనటువంటి భావన ఉంటుంది అనమాట. సమ్మర్ దాహం తీరట్లేదు, చల్లటి నీళ్ళు తాగితే బాగుంటుందని మనము రెఫ్రిజిరేషన్ చేసిన వాటర్ తాగుతూ ఉంటాం.
అవును. హ్మ్.
కానీ యాక్చువల్గా అది మంచి ప్రాక్టీస్ కాదు.
ఓకే.
ఎందుకంటే మనకు దాహాన్ని పెంచుతుంది ఏది, చల్లటి నీళ్ళు తాగితే.
హ్మ్.
తర్వాత శరీరంలో ఒక రకమైనటువంటి వేడి తగ్గిపోయి ఇంకా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అట్లాంటప్పుడు మనం జనరల్గా మనకు కొంచెం గోరువెచ్చగా ఉండేటువంటి నీళ్ళు తాగడం మంచిది.
హ్మ్.
దాంట్లో గోరువెచ్చటి నీళ్ళలో మీరు పద్మకాష్టము అని ఒకటి మూలిక దొరుకుతుంది, అదొకటి వేసి కాస్త కొంచెం మరిగించేసి ఆ వాటర్ని తాగుతూ ఉంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది అన్నమాట.
హ్మ్. Okay.
శరీరంలో జనరల్లీ జీర్ణ సమస్యలు కానీ, జీర్ణ సంబంధమైన సమస్యలు కానీ, వేరే ఇతరత్ర సమస్యలు కానీ రాకుండా ఉంటాయి.
హ్మ్.
ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నట్లయితే దాదాపుగా సమ్మర్ని ఈజీగా గడిపేయచ్చు.
Okay. Thank you so much sir.
Okay.